హలో ఫ్రెండ్స్, ఈరోజు కోడిగుడ్డు పులుసు చూపించబోతున్నాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా ఉడకబెట్టిన కోడిగుడ్లను తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చుట్టూ సర్కిల్ లాగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలాగే ఘాట్లు పెట్టాలని ఏం లేదు, మీకు నచ్చినట్లుగా పెట్టేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకొని రెండు కోడిగుడ్లను కొట్టిపోసి కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసి బాగా గిలక్కొట్టాలి. ఆ తర్వాత కడాయిలో నూనె పోసి బాగా వేడెక్కనివ్వాలి. బాగా వేడెక్కిన తర్వాతనే ఆమ్లెట్లా వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఆమ్లెట్ వేస్తే అడుగు అంటుకోకుండా ఫ్లిప్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపుకి ఫ్లిప్ చేసుకొని ఓ థర్టీ సెకండ్స్ తర్వాత ప్లేట్లోకి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. రెండున్నర టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. అలాగే ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు వేసి ఓ నిమిషం దాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, మిరియాల పొడి వేసి బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కారం, సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకొని కారం పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అరకప్పు చింతపండు గుజ్జు, రెండు కప్పుల దాకా నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించండి. ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ని పీసెస్లా కట్ చేసి వేసుకొని ఒక టీ స్పూన్ దాకా సాంబార్ పొడి వేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత చివరగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, గుమగుమలాడే కోడిగుడ్డు పులుసు రెడీ అయింది. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మీరు ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేసుకొని తినేస్తారు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.
కోడిగుడ్డుతో కొంచెం కొత్తగా మజ్జిగ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి వన్ టూ డ్రాప్స్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసి వేయించుకోండి. రెండు మూడు నిమిషాల పాటు పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి చిటపటలాడనిచ్చి ఉల్లిపాయలు వేసి కలుపుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసి కలుపుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు తీసుకొని ఒక్కొక్కటి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. రసం లోపలికి దిగే విధంగా కట్ చేసుకోండి. ఇలా అన్ని కోడిగుడ్లు కట్ చేసుకొని వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొంచెం పుదీనా కొత్తిమీర వేసి కలపాలి. అల్లం బాగా కలిసిపోయే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోండి. ఇలా రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అలాగే మిరియాల పొడి, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర, ఇంగువ వేసి కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఓ నిమిషం పాటు మూత పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి బాగా చిలికిన పెరుగు వేసుకోవాలి. పెరుగు కానీ మజ్జిగ కానీ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా నీళ్లు పోసి రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం నీళ్లు పోస్తున్నాను. ఆ తర్వాత మూత పెట్టి కాస్త చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మరీ చిక్కబడాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసి కలుపుకొని మూత పెట్టుకొని జస్ట్ వన్ మినిట్ పాటు కుక్ చేసుకోండి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
కోడిగుడ్డులో గోంగూర వేసి చాలా చాలా సింపుల్గా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. రుచి మాత్రం అదిరిపోతుంది. అంతకంటే ముందుగా మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు, కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి చీలికలు వేసి మగ్గనివ్వండి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన లేకుండా వేపుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎర్ర గోంగూర వేసి కలుపుకోండి. ఆ తర్వాత మూత పెట్టి దగ్గర పడేంత వరకు మగ్గించాలి. గోంగూర ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత ఒకసారి కలిపి కొంచెం పసుపు, సరిపడా కారం వేసి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రెండు చిటికెలంత గరం మసాలా పొడి వేసి అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి అంతా కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టి రెండు మూడు నిమిషాలు మగ్గించాలి. ఆ తర్వాత మూత తీసి కొంచెం నీళ్లు పోసి కలిపి మళ్ళీ మూత పెట్టి ఓ నిమిషం పాటు ఉడికించాలి. జస్ట్ ఒకే ఒక నిమిషం సరిపోతుంది, ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉడకబెట్టిన కోడిగుడ్లని నిలువునా కట్ చేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా జాగ్రత్తగా బోర్లా వేసి మూత పెట్టి ఎసరు దగ్గర పడేంత వరకు మగ్గించాలి. మధ్య మధ్యలో గరిటెతో అటు ఇటు తిప్పేసుకుంటూ ఉండాలి. ఎసరంతా గుంజిన తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇలాగే కోడిగుడ్లని అటు ఇటు తిప్పేసుకుంటూ ఉడికించాలి.
చూస్తున్నారు కదండి, ఇలా ఉండాలి గ్రేవీ. మరీ ఫ్రైలాగా కాకుండా అలాగని కర్రీలా కాకుండా ఇలా మీడియంగా ఉండాలి. చివరగా కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, గోంగూర కోడిగుడ్డు కర్రీ రెడీ అయింది. ఇలా చేసిన ఈ కర్రీని వేడివేడి అన్నంలోకి వేడివేడిగా వడ్డించుకున్నారంటే చాలా బాగుంటుంది. అలాగే చపాతీల్లోకి కూడా ఈ కర్రీని ట్రై చేయొచ్చు.
ఉల్లిపాయలు వాడకుండా simple and tasty egg curry చూపించబోతున్నాను. ఇలా చేశారంటే కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉడకబెట్టిన కోడిగుడ్లకి ఘాట్లు పెట్టి వేసి వేయించుకోవాలి. కోడిగుడ్లు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. టమాటా ముక్కలు పూర్తిగా మెత్తబడేంత వరకు కూడా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపి కొద్దిగా పసుపు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. ఆ తర్వాత గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కారం, కొద్దిగా మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపాలి. పచ్చిమిర్చి పేస్ట్, కారం సమాన క్వాంటిటీలో తీసుకోవాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి నీళ్లు పోసి నీళ్లు దగ్గర పడేంత వరకు కూడా మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలి గ్రేవీ చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, ఇక Egg గ్రేవీ రెడీ అయింది. ఇందులో ఇంకా ఎక్స్ట్రా మసాలాలు ఏవి వేయాల్సిన అవసరం లేదు. కర్రీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కూడా చెప్పండి, మళ్ళీ అలాంటివి రిపీట్ కాకుండా చూసుకుంటాము. అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you very much.